ఆధ్వర్యంలో మరి ఈరోజు డాక్టర్ బి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క వర్ధంతి జరపబడుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా మరి అంబేద్కర్ వారికి పూలు అర్పించవలసింది అర్పించేందుకు మీరు అందరికీ హృదయపూర్వక జయభీములు తెలియజేసుకుంటూ మరి.
ఈ రాజ్యాంగాన్ని తయారు చేసి మనకి ఇవ్వటం వలన ఈవేళ అనేక రకాలుగా ఈ దేశం ముందుకు వెళ్ళటానికి ప్రధానమైన కారణం. మరి ఏదైతే వెనకబడిన వర్గాలు ఉన్నాయో మరి అవన్నీ కూడా ఈరోజు సమాజంలో గౌరవంగా తలెత్తుకుని జీవిస్తున్నాయంటే ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష. భవిష్యత్తులో కూడా మరి యావత్ భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకుని భవిష్యత్తు.
తెలియజేస్తూ, ఈ రోజుని భారతదేశంలో రాజ్యాంగం వల్ల ప్రతి వ్యవస్థ కూడా నడుస్తూ ఉంది. ఆ రాజ్యాంగాన్ని తూట్లు పొడచాలని నాయకులు చూస్తున్నారు. ముఖ్యంగా ఈ అంబేద్కర్ భావజాలాలని తొక్కి వాళ్ళు ఎదగాలని ప్రయత్నం చేస్తున్నారు, కానీ అది నెరవేరదు. ఎప్పుడు భారత రాజ్యాంగమే కాపా అందరిని కాపాడుతుంది. ప్రతి ఒక్క ఏ పార్టీలో అయినా ఏం చేసినా భారత రాజ్యాంగం లేకపోతే ఎక్కడా లేదు. గతంలో కేసీఆర్ చెప్పాడు భారత రాజ్యాంగాన్ని మార్చాలని, ఇంటికి పోయాడు. అటువంటి వాళ్ళు కూడా పక్కన పెట్టారు. భారత రాజ్యాంగం వల్ల ఈ రోజుని కులాలను మతాలను రెచ్చగొట్టి ఈ యొక్క రిజర్వేషన్లని ఎడగొట్టాలని ప్రయత్నం జరుగుతుంది. అది ఇప్పటికే.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా తాళ్లరేవులో మండల ప్రజా పరిషత్ ఎదురుగా ఉన్నటువంటి ఈ అంబేద్కర్ భవన్ ఆవరణలో అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలతో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే.
రాసినటువంటి ఏదైతే రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగం రాయడం కోసం ఆయన చాలా వరకు వెళ్ళి ఈరోజు డిసెంబర్ ఆరుని ఆయనకి షుగర్ కంప్లైంట్ రావడం జరిగింది. ఈ యొక్క ఒత్తిడి తట్టుకోలేక ఈ భారత రాజ్యాంగం ఏ విధంగా రాయాలి, ఈ జాతిని ఏ విధంగా మనం కాపాడాలని చెప్పి ఆయన ఒత్తిడి తట్టుకోలేక ఒత్తిడి వల్ల షుగర్ వచ్చింది. ఆ షుగర్ లో కూడా ఆయన చనిపోయే వరకు ఆ భారత రాజ్యాంగాన్ని రాశారు. రాసినటువంటి రాజ్యాంగాన్ని వేళ ఈ అగ్ర ఏదైతే శక్తులు ఉన్నాయో ఈ బీజేపీ గవర్నమెంట్ కానీ ఇతర గవర్నమెంట్ కానీ ఈ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి ఈ దళిత జాతికి ఇంకా అన్యాయం చేయాలని చూస్తున్నారు.
ఆయన మన అందరికీ కూడా మన దేశమే కాకుండా ప్రపంచ దేశాల్లో మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒకే ఒక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి మహాశయుడి యొక్క రాజ్యాంగం రాసింది అందరూ కూడా అవలంబించాలి. ఆ రాజ్యాంగ నిర్మాత, ఆ రాజ్యాంగాన్ని అందరూ కూడా ఆచి తూచి అందరూ కూడా పూర్తిగా అవగాహన చేసుకుని మనందరూ కూడా అవలంబిస్తేనే మంచిది. మన యొక్క విద్యకి ఏ విధంగా వ్యాప్తి చెందిందో, విద్యా వ్యాప్తికి కృషి చేసిన మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి.
భారతరత్న డాక్టర్ భీమరావు అంబేద్కర్ వారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక జై జై భీమ్ తెలియజేసుకుంటూ, ఆ మహానుభావుడు ఇచ్చిన చివరి సందేశం ఏంటంటే, ఈ యొక్క దళిత జనోద్ధరణ రథాన్ని నా దగ్గర శక్తి ఉన్నంత వరకు నేను ఇంతవరకు లాక్కు రాగలిగాను ఈ రథాన్ని. మీకు సాధ్యమైతే ముందుకు తీసుకుపోండి తప్ప ఆ రథాన్ని వెనక నెట్టొద్దన్నాడు ఆ మహానుభావుడు.
అందరికీ సమాన హక్కులు, అందరికీ సమానమైనటువంటి గౌరవం, అందరికీ సమానమైనటువంటి స్థితిని కల్పించిన ఈ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నారు. ఎందుకంటే వ్యక్తినే వ్యక్తి ద్వేషిస్తున్నారు, ఒక సమూహాన్ని మరొక సమూహం ద్వేషిస్తుంది. అసహనం పెరిగిపోయింది మతాల పట్ల, వర్గాల పట్ల, కులాల పట్ల. ఈ అసహనాన్ని అడ్డుకోవాలంటే మనం అందరూ కూడా కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా మనం సంఘటితమయ్యి ఈ రాజ్యాంగం హక్కులు కానీ, ఈ దేశ గౌరవాన్ని కానీ, ప్రతిష్టను కానీ కాపాడు.
బిఆర్ అంబేద్కర్ వారి అరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని మా వివోఎస్ సంఘం ఆధ్వర్యంలో తాళ్లరేవులో జరి నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ వారు రాజ్యాంగంలో స్త్రీలకి చాలా హక్కులు కల్పించారు కాబట్టి ఈ రోజు మహిళలుగా మేము పరిశ్రమల్లో కానీ మరి చిన్న ఉద్యోగులుగా కానీ పనిచేయగ పని చేసుకోగలుగుతున్నాం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ వారు ఇచ్చినటువంటి భిక్ష అని చెప్తా ఉన్నాం. అయితే ఈ రోజుకి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగంలో మహిళలకు ఉపాధిలో మరి వేతనంలో కూడా సమాన అవకాశాలు ఏదైతే ఇవ్వాలని ఇచ్చారో అది ఈనాటికి అమలు జరగకపోవడం చాలా సిగ్గుపడవలసిన విషయం. అదే విధంగా మహిళలకి మరి మగ మగవారితో పాటు కనీస వేతనాలు అమలు చేయడంలో కూడా విఫలం అవుతుందని మరి ప్రభుత్వాలు ఇప్పటికీ స్త్రీలకు కనీస వేతనం అమలు చేయకుండా స్కీమ్ వర్కర్లుగా అనేక మంది పనిచేస్తా ఉన్నారు. స్కీమ్ వర్కర్ అందరికీ కూడా కనీస వేతనం అమలు చేయాలని ఈ ప్రభుత్వాన్ని సందర్భంగా అంబేద్కర్ రాజ్యాంగ ప్రకారం మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలు అభివృద్ధి చెందితేనే అభివృద్ధిని బట్టే ఈ దేశ యొక్క అభివృద్ధిని నేను గుర్తిస్తానని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడే చెప్పారు. ఆ విధంగా మహిళలకి మా స్కీమ్ వర్కర్లందరికీ కనీస వేతనం అమలు చేయడంలో ప్రభుత్వం మరి బాధ్యత తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ అంబేద్కర్ వారికి ఈ రోజు మా మహిళా సంఘాలు అందరి తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
ఈరోజు తాళ్లరేవు మండల బీవైఎల్ సంఘం ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారత రాజ్యాంగం చాలా విశిష్టత కలటువంటి రాజ్యాంగం, ప్రపంచ దేశాల్లోనే లిఖితపూర్వమైనటువంటి రాజ్యాంగం. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని పరిస్థితులను కూడా అవగాహన చేసుకుని ఈ దేశంలో ఉన్నటువంటి భౌతిక పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగాన్ని తయారు చేయడంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన కృషి ఎనలేనటువంటిది. ఆయన తన జీవితాన్ని, తన యొక్క సంసారాన్ని అందరినీ కూడా వదిలి ఆ జీవితాన్ని త్యాగం చేసి మహోన్నతమైన రాజ్యాంగాన్ని మనకి ఇచ్చారు. ఆ రాజ్యాంగాన్ని అమలు చేయడంలో ఈ దేశ పాలకుల యొక్క వైఖరి సరైనటువంటి పద్ధతిలో లేదు. ఈ రోజున ఆయన ఏదైతే ఆశించి పెట్టినటువంటి స్త్రీలకు సమాన హక్కులు ఉండాలని చెప్పి, స్త్రీకి ఆస్తి హక్కు ఉండాలని చెప్పి, సామాజికంగా సమానత్వం ఉండాలని చెప్పినటువంటి ఆ రాజ్యాంగంలో చెప్పిన అంశాల్ని ఈ రోజున భారత పాలకులు తుంగలో తొక్కుతూ ఇప్పటికీ కూడా మహిళల్ని సమాన స్థాయికి తీసుకొచ్చే పరిస్థితులు లేరు. రెండో అంశం, భారతదేశంలో ఈ చట్టంలో ఉన్నటువంటిది సమాన పనికి సమాన వేతనం అనే రాజ్యాంగంలో కల్పించారు. కానీ ఎక్కడా కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వటం లేదు. మహిళలను చిన్నచూపు చూస్తూ తక్కువ వేతనాలు ఇచ్చి ఎక్కువ శ్రమను దోపిడీ చేస్తున్నటువంటి సందర్భం మన కళ్ళ ముందు కనబడుతూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా భారతదేశం లౌకిక రాజ్యం, మత ప్రమేయం లేనటువంటి రాజ్యం మనది. ఈ రాజ్యంలో ఉన్నటువంటి పాలకులకు మతానికి సంబంధం ఉండకూడదు. కానీ ఈ రోజున కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఒక వైఖరి చూస్తూ ఉంటే ఈ దేశాన్ని మతరాజ్యంగా రా మార్చాలనే కుట్రతో పనిచేస్తున్నట్టు కనబడుతోంది. అటువంటిదే కానీ జరిగితే భారతదేశంలో మత కల్లోలాలు వచ్చి ఈ యొక్క దేశానికి నష్టం జరిగే పరిస్థితి ఉంది. ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి అనేక ఉన్నాయి కానీ భూమి చాలా మంది ఆర్థికంగా కొంతమంది శతకోటీశ్వరులు అవుతూ ఉన్నారు. కానీ రాజ్యాంగంలో ఈ యొక్క సంపద సమానంగా పంచాలని కూడా ఆయన రాశారు. అదేవిధంగా సంపద కానీ కొద్ది మంది వ్యక్తుల చేతుల్లో కానీ కేంద్రీకృతం అయిపోతే మటుకు ఈ దేశంలో చాలా ప్రమాదం ఉందని ఆనాడే అంబేద్కర్ చెప్పినటువంటి సందర్భం ఉంది. కానీ ఈ రోజు పరిస్థితి అదే జరుగుతూ ఉంది మనకి. ఈ యొక్క దేశంలో ఉన్న కొద్ది మంది చేతుల్లో వేల కోట్లు, లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి. అది చాలా ప్రమాదం. భారతదేశంలో కష్టపడే వర్గాలకి ఖచ్చితంగా ఈ యొక్క ఆర్థిక సమానత్వం రావాలి, భూములు పంచాలి అన్నటువంటి నిరుద్యోగ యువతకంతకు కూడా ఉద్యోగాలు కల్పిస్తేనే భారత రాజ్యాంగం ఫలాలు మనం అందుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి ఆ వైపు ఆలోచించకుండా అనర్థాలు తెచ్చే విధంగా కానీ వ్యవహరిస్తే ఈ దేశం నష్టపోతుంది. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకుని భారత రాజ్యాంగం ఏంటో తెలుసుకుని భవిష్యత్తులో అంబేద్కర్ ఆశించినటువంటి సమాజం కోసం మనందరం కృషి చేయాలని తెలియజేస్తూ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ ధన్యవాదాలు.